అందరికీ నమస్తే అండి. జగన్మోహన్ రెడ్డి గారి భద్రత ఎంత మేరకు, ఎంత సేఫ్, ఎలా ఆయన ఎంత మేరకు సేఫ్గా ఉన్నారు అనేది ఆయన హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఆ పిటిషన్ సారాంశం ఏంటంటే, తనకు ముప్పు ఉంది కాబట్టి జెడ్ ప్లస్ భద్రత పునరుద్ధరించాలి. గతంలో జెడ్ ప్లస్ భద్రత ఉండేది, ఇప్పుడు మళ్ళీ ఇవ్వాలి, జెడ్ ప్లస్ భద్రత ఇవ్వాలి. అలాగే బుల్లెట్ ప్రూఫ్ వెహికల్ ఇవ్వాలి. తను ఎక్కడికి వెళ్ళినా సరే ఎస్కార్ట్స్ ఫాలో అవ్వాలి. తన భద్రత రక్షణ విషయంలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పూర్తిగా అలసత్వంగా ఉంటున్నాయి అని ఆయన హైకోర్టులో ఒక పిటిషన్ వేశారు. ఈ పిటిషన్ విచారణకు స్వీకరించిన హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అండ్ కేంద్ర ప్రభుత్వానికి నోటీసులు ఇచ్చింది. జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు మీరు తీసుకుంటున్న చర్యలు ఏమిటి, మీరు ఎంతమంది ఏం చేస్తున్నారు అని. సో దీనిలో వైసీపీ వాళ్ళ వెర్షన్ ఏంటంటే, వైసీపీ వాళ్ళ వెర్షన్ భిన్నంగా ఉంది. రాష్ట్ర ప్రభుత్వాలను కేంద్ర సంస్థలైన సిఆర్పిఎఫ్ లేదా ఎన్ఎస్జీలతో తగిన భద్రత కల్పించకపోవడం రాజ్యాంగ విరుద్ధం అని వాళ్ళు కోర్టులో వాదించారనమాట. జగన్కు ఉన్న ప్రాణహానిని తాజాగా స్వతంత్రంగా దర్యాప్తు చేసి మదింపు చేసి జెడ్ ప్లస్ భద్రతను పునరుద్ధరించాలి అని కోరారు. జగన్కు ఉన్న ప్రాణహానిని ఆయనపై గతంలో జరిగిన హత్యాయత్నాన్ని కూడా పరిగణలోకి తీసుకోవాలి అని కోరారంట. రాష్ట్రంలో ప్రభుత్వం మారిన తర్వాత ఎలాంటి నోటీసు, ముందస్తు సమాచారం ఇవ్వకుండానే వైఎస్ జగన్ భద్రతను భారీగా కుదించేశారని, ఇటీవల పలు సందర్భాల్లోనూ భద్రత విషయంలో రాష్ట్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వహించిందని, పర్యటనలు పరామర్శలకు వెళ్ళినప్పుడు కనీస జాగ్రత్తలు తీసుకోవడం లేదని, జెడ్ ప్లస్ భద్రతను పునరుద్ధరించాలని పలుసార్లు విజ్ఞప్తి చేసినా పట్టించుకోవడం లేదని హైకోర్టులో పిటిషన్ వేశారు. వైసీపీ వాళ్ళు వేసిన పిటిషన్ సారాంశం ఇది. ఇక్కడ మనం కొన్ని ఆలోచించాలి. ప్రభుత్వం ఏ వెర్షన్ ఎలా ఉందంటే, జగన్మోహన్ రెడ్డి గారి భద్రతకు సుమారుగా నూట ముప్పై తొమ్మిది మంది పనిచేస్తున్నారు అనేది హోంమంత్రి అనిత గారు గతంలో ఆరు నెలల కింద చెప్పిన పెట్టిన ప్రెస్ మీట్లోనే చెప్పారు. గతంలో వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు విడతల వారీగా తొమ్మిది వందల మందికి పైగా పనిచేసేవాళ్ళు. సో ఇప్పుడు అంతమందిని పెట్టలేము, అంతమంది సెక్యూరిటీ వాళ్ళు ఎవరికీ లేరు. కానీ as per rule of law norms ప్రకారం అతనికి నూట ముప్పై తొమ్మిది మంది సెక్యూరిటీ ఉన్నారు. అంటే షిఫ్ట్లు వైజ్ పనిచేస్తారేమో మేబీ. సో అయినా సరే ఇక్కడ సమస్య ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారి భద్రత కోసం నూట ముప్పై తొమ్మిది మంది పనిచేస్తే షిఫ్ట్లు వైజ్ యావరేజ్గా ఆయనకు చుట్టుపక్కల ఒక నలభై మంది పనిచేసినా సరిపోద్ది. కానీ ఇక్కడ జగన్మోహన్ రెడ్డి గారికి ప్రే మెయిన్ సమస్య ఏంటంటే సరైన వాహనం ఇవ్వట్ల. ఎప్పుడు ఇస్తారు? ఆయనకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఉంటే, ప్లస్ ఆయన మావోయిస్టుల నుంచి ఇతర ప్రాంతాల నుంచి ముప్పు ఎదుర్కొంటే, గతంలో ఏమైనా దాడులు జరిగి ఆయన థ్రెట్లో ఉంటే, అప్పుడు ఆయనకు ఒక బుల్లెట్ ప్రూఫ్ వెహికల్, ప్లస్ పూర్తి స్థాయి జెడ్ ప్లస్ సెక్యూరిటీలు ఇవన్నీ ఇస్తారు. అయితే ఇప్పుడు ఆయన మాజీ ముఖ్యమంత్రి కాబట్టి, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేనప్పటికీ ఆయన మాజీ ముఖ్యమంత్రి హోదాలో ఉన్నారు కాబట్టి జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వచ్చు, ఇవ్వడంలో తప్పులేదు. ఆయనకు ప్రాణాలకు ఉన్న ముప్పును బట్టి, ప్రాణహానిని బట్టి, రకరకాల సందర్భాన్ని బట్టి తీసుకొని జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఇవ్వచ్చు. ప్రభుత్వం ఏమో జెడ్ ప్లస్ సెక్యూరిటీ ఉంది మేము ఇస్తున్నాము అని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం చెప్తోంది. కానీ ఆయన కోర్టులో పిటిషన్ ఏమో మాకు జెడ్ ప్లస్ సెక్యూరిటీ లేదు అంటున్నారు. ఇంతకీ వాస్తవం ఏంటంటే నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు ప్రయాణానికి వాడ వినియోగిస్తున్న కారు బుల్లెట్ ప్రూఫో కాదో మరి ప్రభుత్వం క్లారిటీ ఇవ్వట్లేదు. ఎందుకంటే ఆయన గతంలో పర్యటించినప్పుడు మధ్య మధ్యలో కారు ఆగిపోయింది. ఒకనొక సందర్భంలో కారు ఆగిపోయినప్పుడు ఆయన ఆ వెహికల్ దిగిపోయి వేరే కారులో వెళ్ళారు. అదొక దగ్గర వాళ్ళు వైసీపీ వాళ్ళు అనుమానిస్తున్నారు, ఉదాహరణగా చూపిస్తున్నారు. మరొకటేమో మొన్న అనంతపురంలోని రాప్తాడు నియోజకవర్గం వెళ్ళినప్పుడు పోలీసులు భద్రత సరిగ్గా పాటించలేదు, నా ఎన్ఎస్జీ సెక్యూరిటీ నాకు లేదు, ఎస్ జెడ్ ప్లస్ సెక్యూరిటీ నాకు లేదు, దానివలన ఒకేసారి వేలాది మంది జనం నా మీదకి వచ్చేశారు సో అని ఆ వీడియోలో ఆ క్లిప్పింగ్స్ అన్నీ కూడా కోర్టుకు చూపించే ప్రయత్నం చేశారు నిన్న. ఇక్కడ మనం అనుమానించాల్సింది, ఆరా తీయాల్సింది, ఆలోచించాల్సిన అంశాలు కొన్ని ఉన్నాయి. అంటే ఇలా జెడ్ ప్లస్ సెక్యూరిటీ కావాలి, కోర్టులో పిటిషన్ వేయాలనే ఆలోచనతోనే రాప్తాడులో ఏమైనా ఈ సీన్ చేయించారా అనే అనుమానాలు కొన్ని వస్తున్నాయి. ఎందుకంటే మన దేశంలో ఏ ఒక్క నాయకుడు కూడా హెలికాప్టర్లో సహజమే తిరగడం, ప్రతి నాయకులు హెలికాప్టర్లో తిరుగుతూ ఉంటారు, విమానాల్లో తిరుగుతూ ఉంటారు. ఎవ్వరికీ లేని క్రేజ్ ఈయనకే ఎందుకు? ఎక్కడికి కూడా దశాబ్దాల తరబడి హెలికాప్టర్ పర్యటనలు చేస్తుంటే ఎక్కడా కూడా కార్యకర్తలు జనం అలా విపరీతంగా హెలిప్యాడ్ల దగ్గరికి వెళ్ళిపోలే, నాయకుల దగ్గరకు వెళ్ళిపోలే, స్వీయ నియంత్రణ పాటించారు అన్ని చోట్ల కూడా. కానీ ఇక్కడ వైసీపీలో ఎందుకు స్వీయ నియంత్రణ పాటించలేదు? సో ఇవన్నీ చూస్తుంటే ఆయన పిటిషన్ వేయడం, ఆ పిటిషన్ వేయడానికి నెల రోజుల ముందు, నెల పదిహేను ఒక ఇరవై రోజుల ముందు రాప్తాడు నియోజకవర్గంలో పర్యటించి ఇవన్నీ జరగడం, అక్కడికి ఇంకో రెండు నెలల ముందు ఆయన వెహికల్ ఆగిపోతే ఆయన వెహికల్ మారి వేరే చోట వేరే వెహికల్లో వెళ్ళడం, ఇవన్నీ చూస్తుంటే జెడ్ ప్లస్ సెక్యూరిటీ పొందడానికి వైసీపీ చేస్తున్న ఎత్తులేమో, ఆయనకు ప్రాణహాని ఉంది అని నిరూపించడానికి వైసీపీ చేస్తున్న ఎత్తులు ప్లాన్లేమో అనిపిస్తుంది అన్నమాట. సో మరి నిజానికి జగన్మోహన్ రెడ్డి గారు తలుచుకుంటే ఎంతసేపు అండి ప్రైవేట్ సెక్యూరిటీని పెట్టుకుంటారు కదా. ఇక్కడ ప్రభుత్వం ఏం చూస్తుందంటే ఆయనకి ఏమీ థ్రెట్ లేదు, ఆయన సాధారణ ఎమ్మెల్యే మాత్రమే, ఆయన ప్రధాన ప్రతిపక్ష నేత హోదా లేదు, కాబట్టి ఆయనకు పూర్తి స్థాయి సెక్యూరిటీ జెడ్ ప్లస్ ఇవ్వాల్సిన అవసరం లేదు. కానీ మేము ఇస్తున్నాము, నూట ముప్పై మందికి పైగా నూట ముప్పై తొమ్మిది మంది వరకు ఆయన దగ్గర పనిచేస్తున్నారు అని ప్రభుత్వం చెప్తోంది. సో ఇది ఓవరాల్గా జూన్ ఇరవై ఒకటో తేదీ నాటికి ఈ కేసు వాయిదా పడింది. కొంచెం కంక్లూజన్ కూడా చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది ఈ కేసు. ఎందుకంటే సెక్యూరిటీ ఇవ్వట్లేదు అనేది జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము ఇస్తున్నాము అని ప్రభుత్వం చెప్తుంది. ఇందులో ఏది కరెక్టు అనేది మనం ఆలోచిద్దాం. Thank you.